Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. సో ఎన్టీపీసీ రిజల్ట్స్ మనకు వచ్చేసినాయి. అలాగే కట్ ఆఫ్ ఎంత ఉందో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ మనం స్కోర్ కార్డ్స్ అనేవి రిలీజ్ చేశారు. సో స్కోర్ కార్డ్స్ రిలీజ్ చేసిన తర్వాత మెయిన్ మన మెయిన్ పాయింట్ ఏంటి అంటే Normalization తర్వాత స్కోర్ అనేది ఎంత పెరిగింది, సో ఇంతకుముందు ఎంత పెరిగింది, ప్రజెంట్ ఇప్పుడు ఎంత పెరిగింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే కొంతమంది మనకు ఆ డేటా వచ్చిందనమాట, ఆ డేటాని బేస్ చేసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే సేమ్ యాజ్ టీజ్గా కొంచెం అటు ఇటుగా ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ కూడా ఎంత ఉండొచ్చో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన యూట్యూబ్ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్గా రైల్వే ఎగ్జామ్కి ప్రిపరేషన్ కావాల్సిన కంటెంట్, అలాగే రైల్వే ఎగ్జామ్ సంబంధించిన అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఏమన్నా ఉంటే మీకు వెంటనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఫస్ట్ మనం ఆ ర్యాంక్ కార్డ్ మనం చూసుకోవాలనుకుంటే మీరు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం మెయిన్గా మీ రిజిస్ట్రేషన్ నెంబరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, ఈ క్యాప్చా కానీ మీరు ఎంటర్ చేస్తే నెక్స్ట్ మనకు ఇది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు డీటెయిల్స్ ఏమొస్తాయి, క్యాండిడేట్స్ డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ హెల్ప్ డెస్క్, అలాగే క్యాండిడేట్ రెస్పాన్స్. నెక్స్ట్ ఇక్కడ ఈ ట్యాబ్ ఉంది, ఏం ట్యాబ్ ఇది, స్కోర్ కార్డ్ ట్యాబ్ అని ఉంది. ఈ స్కోర్ కార్డ్ ట్యాబ్ మీరు క్లిక్ చేస్తే ఇక్కడ ఈ కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ యొక్క డేటా అనమాట. మనకు జనరల్గా ఈ డేటాలో మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఏముందంటే ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ జరిగింది, సెవెంటీన్త్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్న ఎగ్జామ్ జరిగింది. సో ఓవరాల్గా మనకు total number of questions in the paper వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్. ఇక్కడ చూడండి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి, బట్ ఇందులో మనకు త్రీ క్వశ్చన్స్ రాంగ్ ఉన్నాయి. Total number of valid questions ఎన్ని, నైంటీ సెవెన్. ఓవరాల్గా అతనికి రా మార్క్స్ ఎన్ని వచ్చినాయి, సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చినాయి అనమాట. So prorated raw marks for hundred marks, హండ్రెడ్కి కన్వర్ట్ చేస్తే ఎంత అయింది, సిక్స్టీ సిక్స్ వచ్చినాయి. Normalization తర్వాత మార్క్స్ ఎంత ఎంత అయింది, seventy three marks. Sixty four నుంచి సెవెంటీ త్రీకి వచ్చినాయి, అంటే దాదాపు ఎంత పెరిగింది, నైన్ మార్క్స్ పెరిగినాయి అనమాట. లాస్ట్కి మనకి ఇక్కడ డీటెయిల్ ఏమి ఇచ్చాడు, ఎస్ అని ఇచ్చాడు, అంటే సివి టూకి క్లియర్ చేశాడు అని ఇచ్చాడు అనమాట. అలాగే ఇంకా కొంతమంది డేటా తీసుకుంటే ఇక్కడ మనకు ఇది లెవెన్త్ జూన్ అనమాట, హండ్రెడ్ మార్క్స్. ఈ షిఫ్ట్లో మొత్తం ఎన్ని క్వశ్చన్స్ రాంగ్ అని, ఫైవ్ క్వశ్చన్స్ రాంగ్ ఉన్నాయి, నైంటీ ఫైవ్ క్వశ్చన్స్ రైట్ అనమాట. వీటికి సంబంధించిన మార్క్స్ అతనికి రా మార్క్స్ వచ్చేసి సిక్స్టీ త్రీ వచ్చినాయి, Normalization మార్క్స్ వచ్చేసి సెవెంటీ వన్. సో అంటే ఇక్కడ మనకు మీరు సిక్స్టీ త్రీ నుంచి తీసుకోవచ్చు, అలాగే సిక్స్టీ సెవెన్ నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సిక్స్టీ త్రీ నుంచి అతను రా మార్క్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ నుంచి చూస్తే అతనుకు ఎంత పెరిగినప్పుడు ఇక్కడ సిక్స్టీ త్రీ నుంచి సెవెంటీ వన్ అంటే మనకు ఒక ఎయిట్ మార్క్స్ అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ సంథింగ్ పెరిగింది. అలాగే వేరే క్యాండిడేట్స్ ఇక్కడ ఇక్కడ చూస్తే మీకు ఓవరాల్గా ఇది ఎప్పుడు సిక్స్టీన్త్ జూన్ అనమాట. హండ్రెడ్ క్వశ్చన్స్ జీరో, ఒక్క క్వశ్చన్ కూడా రాంగ్ లేదు. సో అన్ని క్వశ్చన్స్ రైట్. ఇది కొంచెం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అతను ఎన్ని మార్క్స్ వచ్చినాయి? సిక్స్టీ వన్ మార్క్స్ వచ్చినాయి. Okay, hundred marks hundred questions కూడా సిక్స్టీ వన్ కదా, అంటే ఎటువంటి క్వశ్చన్స్ రాంగ్ లేవు. అయితే Normalization మార్క్స్ ఎంత పెరిగినాయి? సెవెంటీ సెవెంటీ అంటే దాదాపు ఒక నైన్ నైన్ మార్క్స్ పెరిగినాయి అనమాట. ఓకే, మీరు Normalization తర్వాత చూస్తే దాదాపు కొంచెం అటు ఇటుగా అనమాట. ఇక్కడ చూడండి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి, two marks two questions wrong ఉన్నాయి, నైంటీ ఎయిట్ మార్క్స్. అతను రా మార్క్స్ వచ్చేసి సెవెంటీ టూ వచ్చినాయి. Normalization తర్వాత ఎంత వచ్చినాయి? సెవెంటీ సిక్స్, అంటే ఎంత? ఫోర్ మార్క్స్ పెరిగినాయి. అప్రాక్సిమేట్గా ఎన్ని మార్క్స్ పెరిగినాయి? ఫోర్ మార్క్స్ పెరిగినాయి. ఇక్కడ కూడా చూస్తే మనకు ఓవరాల్గా hundred marks two questions wrong, raw marks ఇచ్చి ఎన్ని వచ్చినాయి మనకు? సిక్స్టీ ఎయిట్ వచ్చినాయి అనమాట. ఇక్కడ ఓవరాల్గా Normalization మార్క్స్ ఓవరాల్గా మనకు ఎన్ని వచ్చినాయి? ఇక్కడ కానీ మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే ఎంత వచ్చినాయి? సెవెన్ మార్క్స్. ఎంత? సెవెన్ మార్క్స్ పెరిగింది. ఇప్పుడు దాకా మనం చూసుకున్న వాటిలో మ్యాక్సిమం టూ నుంచి నైన్ వరకు Normalization మార్క్స్ పెరిగింది. మీరు ఇంతకుముందు చెక్ చేసుకుంటే మాత్రం Normalization మార్క్స్ మనకు ఫిఫ్టీన్ ట్వంటీ అలా పెరిగినాయి. బట్ ఈసారి మాత్రం బిలో టెన్ లోపే ఉంది Normalization, అంత ఎక్కువ ఏం పెరగలేదు. ఇక్కడ మీరు రా మార్క్స్ నుంచి నేను ఇక్కడ చెక్ చేశాను. అలాగే ఓవరాల్ హండ్రెడ్కి ఎంత పెరిగిందో మీరు ఒకవేళ చూస్తే మాత్రం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెరిగింది? Six marks. అలాగే ప్రీవియస్లో కూడా మీరు చెక్ చేయండి, సెవెంటీ ఫోర్ నుంచి ఇక్కడ టూ మార్క్సే పెరిగింది. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ సిక్స్టీ వన్ నుంచి సెవెంటీ నైన్ మార్క్సే. అలాగే ఇక్కడ సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీ వన్ అంటే ఫోర్ మార్క్సే పెరిగింది, అంటే హండ్రెడ్కి చూస్తే. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే, సిక్స్ సిక్స్టీ త్రీ నుంచి సెవెంటీ త్రీ చూస్తే సెవెన్ మార్క్స్ పెరిగింది అనమాట. అంటే ఓవరాల్గా మనం తీసుకుంటే బిలో టెన్నే, అంతకంటే ఎక్కువ ఏం ఇంక్రీజ్ అవ్వలేదు. సో దాదాపు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో కూడా Normalization మార్క్స్లో పెద్ద డిఫరెన్స్ ఏమో ఉండకపోవచ్చు. మ్యాక్సిమం మీకు మహా అయితే టెన్ లోపే Normalization అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు సిబిటి టూ ఎగ్జామ్ రాసే వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ కంప్లీట్ కంటెంట్ ప్రొవైడ్ చేశాను. సో మనకు ఎగ్జామ్ డేట్స్ కూడా ఆల్రెడీ ఇచ్చేసాడు. ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు మనకు thirteen ten twenty twenty five Monday ఒకే ఒక రోజులో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ మీరేం చేయాలంటే మన యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్ కంటెంట్ ఆల్రెడీ ప్రొవైడ్ చేసి పెట్టాను, దాన్ని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. మీ మిమ్మల్ని సజెస్ట్ చేసే ఆ ప్లేలిస్ట్ ఏంటి అంటే ఈ playlist R R B twenty twenty four shift one topic wise. ఎందుకంటే ఈ ప్లేలిస్ట్లో మీకు లేటెస్ట్ క్వశ్చన్స్, ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్లో అడిగిన క్వశ్చన్స్, ఓకే సిబిటి వన్లో అడిగిన క్వశ్చన్స్, నెక్స్ట్ A L P technician, J E అన్ని ఎగ్జామ్స్లో లేటెస్ట్ క్వశ్చన్స్ తీసుకొని ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ట్రిక్స్ యూజ్ చేసి ఎలా సాల్వ్ చేయాలి అది ఎక్స్ప్లెయిన్ చేశాను. జనరల్ క్యాలిక్యులేషన్ వేరు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు క్వశ్చన్ చూడగానే ఆప్షన్స్ యొక్క హెల్ప్ హెల్ప్ తోటి ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ మీకు గ్రూప్ డి అనమాట. ఇవి ఏంటిది మ్యాథ్స్ బూస్టర్ సిరీస్. ఇవి ఫిక్స్డ్ ప్యాటర్న్ క్వశ్చన్స్, ఎగ్జామ్లో ప్రతిసారి రిపీట్ అవుతాయి. ఇవి మళ్ళీ రిపీట్ అయితే టెన్ సెకండ్స్లో ఎలా సాల్వ్ చేయాలో మీకు ఆ ట్రిక్స్ అనేవి ఈ బూస్టర్ సిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే మ్యాథ్స్కి సంబంధించిన వీడియోస్ మొత్తం ఎన్టీపీసీ మ్యాథ్స్, ఇందులో దాదాపు ఒక థర్టీ వన్ వీడియోస్ ఉన్నాయి. దాదాపు మొత్తం వీడియోస్ అన్ని టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు కావాల్సిన కంటెంట్ మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. మీరు కంప్లీట్గా యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్గా మీ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే మనకు జాబ్ డిసైడ్ అయ్యేది సిబిటి టూ మార్క్స్ మీదే. సో అందుకని బాగా ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you. Thank you for watching.